రెస్టారెంట్ వెజ్ అండ్ నాన్ వెజ్ చికెన్ దమ్ బిర్యానీ మటన్ బిర్యానీ ఫ్రాన్స్ బిర్యానీ మరియు ఎన్నెన్నో రకాల నాన్ వెజ్ స్టార్టర్స్ నాన్ వెజ్ మటన్ చైనీస్ ఫిష్ మరియు ఫ్రాన్స్ చైనీస్ నూడిల్స్ వెజ్ చైనీస్ రుచిగా శుచిగా అందించబడిను విచేయండి అక్షయ ఫ్యామిలీ రెస్టారెంట్ ఇండియన్ బ్యాంక్ ఎదురుగా పద్మావతి నగర్ నంద్యాల ఇప్పుడు అది ఒక గంట గాని ఒక రోజు గాని ఫ్లెక్స్ కెట్టాలి మనం కంపల్సరీ దానిపైన విపరీతమైన చర్చ జరగాలి టౌన్లో విపరీతమైన చర్చ జరగాలి అవును జరిగి వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి వాళ్ళంతా వాళ్ళు చెట్ల తీసుకోవాలి అవును తీసుకోవాలి అది కొంత వాళ్ళ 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 ప్రెస్ మీట్ అంటే వాళ్ళ పార్టీ కార్యక్రమం మొత్తం వింటారు అవును వాళ్ళు ఎవరైతే డెబ్బై వేలు మాకు ఓట్లు వేసినారో అరవై వేలు ఓట్లు వేసిన అరవై వేల మందికి వాళ్ళ వాయిస్ వెళ్తుంది అవును మనం ఫ్లెక్సీలు కడితే మనకి ఎవరైతే ఫేవర్గా ఓట్లు వేసినారో లేదంటే పల్లెల నుంచి వచ్చిన వాళ్ళు బయట నుంచి వచ్చిన వాళ్ళు ఫ్లెక్సిలు చూస్తారు అవును అంటే టార్గెట్ ఏంటంటే ఒక లక్ష మందికి మనం అదని అక్రమమై చూపిస్తాం అంతే అవును దానిపైన చర్చ జరగాల వాళ్ళు ఏం అంటే దాన్ని మేము అనుకున్నాం అంటే మేము ఎమ్మెల్యే గారు ఏమనుకున్నాం అంటే మనము చలానా కట్టకుండా దాన్ని అవును కట్టినప్పుడు వాళ్ళు కౌన్సిలర్లు యాక్టివ్ అయ్యి కౌన్సిల్ వాళ్ళదే కాబట్టి కమిషన్ కమిషనర్ పోయ అంటే అసిటెంట్ కమిషనర్ వెళ్ళి మా మీద పరీక్షలు కట్టినారు ఇది తీసేయండి వాళ్ళు చలాన కట్టారు కాబట్టి తొలగించండి అని చెప్పి వాళ్ళు ఒక గంటకో రెండు గంటలకు మూడు గంటలకు సాయంత్రం లోపు తీస్తారని అనుకున్నాం మేము వాళ్ళ పని చేయకుండా కౌన్సిల్ లో మాట్లాడతాం కౌన్సిల్ మాట్లాడతాం కౌన్సిల్ లో మాట్లాడతాము మూడు రోజులు వాయిదా వేసుకున్నారు పెట్టుకున్నారు వాయిదాలు వేసుకున్నారు జరగాల్సిన నష్టం అంతా పార్టీకి జరిగింది ఇంకా ఏంటంటే ఇప్పుడు కౌన్సిల్ జరిగింది ఇప్పుడు తీస్తారు అవును తీసిన తర్వాత రెండో స్టెప్ ఉంది మా దగ్గర ఇంకోటి రెండో స్టెప్ ఉంది ఏమని రెండో స్టెప్ అంటే నువ్వు నువ్వు దీన్ని కాన్ఫిడెన్స్ ఉండాలా నేను నమ్మకం ఇస్తున్నా అంతే తప్పకుండా నువ్వు ఎందుకంటే ఎక్కడ అయినా ఇబ్బంది రెండో స్టెప్ ఎక్కడైతే బ్యానర్ పెట్టాము అక్కడ సంతకాల సేకరణకు టేబుల్ ఇస్తాం అవును మేము ఈ అక్రమం కట్టడము దీన్ని కబ్జా ఎరిసా అనేటువంటి వ్యక్తి కబ్జా చేసి వైఎస్ఆర్ పార్టీకి లీజుకి ఇచ్చినాడు అవును కాబట్టి దానిపైన వైఎస్ఆర్ పార్టీ అనేది మాకు శత్రువు కాదు అవును ఆ బిల్డింగ్ ను వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు లీజు బాడకు తీసుకొని వైఎస్ఆర్ పార్టీ కార్యాలయం రాసినారు ప్రజలకు ఏం చెప్పాలి వైఎస్ఆర్ పార్టీ కార్యాలయం ప్రజలకు అర్థమైతుంది ఎరిసా బిల్డింగ్ అంటే అర్థం కాదు

ఇవద్దు క్లియర్గా వాళ్ళకి ఇన్స్ట్రక్ ఒక మెసేజ్ కూడా పంపిస్తాడు ఎమ్మెల్యే గారు అవును మీరు అది ఎరుసామి బిల్డింగ్ మీది కాదు అంటున్నారు అది కాదు అది ఎరుసామి బిల్డింగ్ మేము బాడెకు తీసుకున్నాం అంటున్నారు కదా మీరు ఎక్కడైనా బాడెక్కు తీసుకొని మీరు ఆఫీసును మీరు మీరు బాడక దాటకు మార్చుకోండి రేపు మేమే మా మా మేము ఎరుసాం మీద టార్గెట్ చేసి ఎర్రసాం బిల్డింగ్ ఎరసాం బిల్డింగ్ అని మేము ప్రజల్లోకి వెళ్తాం అవును మీకు ఎక్కడ బాడెకు ఆఫీస్ దొరకకపోతే నేను ఇప్పిస్తే ఎక్కడో తట్టు అవును మీరు ఆ విధంగా మీరు ఆ పార్టీ మీ పార్టీ ఆఫీస్ పక్కన మార్చుకోండి మీ పార్టీ మీద మేము మాట్లాడము పార్టీ ఆఫీసు బిల్డింగ్ అని మాట్లాడతాం మాట్లాడతాం ఏం చేస్తాము ఎక్కడైతే ఫ్లెక్స్లు కట్టినామో అక్కడంతా ఒక టేబుల్ వేసి ఒక ఇరవై ముప్పై పేపర్లు పెడతాం అవును పేపర్ పెట్టి సంతకాల సేకరణ చేస్తాం అంతే మేము ఒకటే చెప్తాం మనకు రెండు లక్షల యాభై వేల మంది ఆధ్వర్య నియోజకవర్గంలో ఉన్నారు అవును మీకు డెబ్బై వేల మంది ఓట్లు వేసినారు అంటున్నారు నేను నాకు ఒక ఎనభై ఐదు వేలు ఎనభై ఎనిమిది వేలు తొంభై వేలు ఓట్లు నాకు వచ్చినాయని చెప్తున్నాను నేను అవును నా తొంభై వేల ఓట్లలో నలభై ఐదు వేలు ఒకే రోజులో మేము సంతకాల సేకరణ చేస్తే మీరు మీ పార్టీ ఆఫీస్ ఖాళీ చేస్తారా అంటే వన్ బై ఫోర్త్ కోరం కదా అవును ఎక్కడైనా కూరం అనేది వన్ బై ఫోర్త్ అవును నేను వన్ బై రెండు లక్షల అరవై వేల మంది లక్ష అరవై వేల మంది ఓట్లు వేసినారంటే అంటే లక్ష అరవై వేల మందిలో కోరం ఎంత నలభై ఐదు వేలు అవును నలభై వేల మంది మేము సొంతకాలు సేకరణ చేస్తే మీరు మీ ఆపరేషన్ క్లోజ్ చేస్తారా అవును లేదా మేము మేము దాని మీద మాట్లాడడం మానుకుంటాం మానుకుంటాం మరి ఈ సవాల్కి మీరు సిద్ధమా రేపు రేపు ఉన్నాడు ప్రెసిడెంట్ పెడతాం మళ్ళీ మేము రెండు రెండు రెండో స్టేజ్ అలా సార్ రెండు రోజుల తర్వాత రెండు రోజుల తర్వాత రెండు రోజుల తర్వాత అంతే అంతే ఇదంతా ఫ్లెక్సీ వారం అంతా అయిపోయిన తర్వాత అవును మళ్ళీ దాన్ని తీసుకొస్తాం సత్యకాల్ శేఖర్ రెడ్డి కరెక్ట్ అది అయిపోయిన తర్వాత మూడో స్టేజ్ దీనికి రెండో దానికి కూడా చెల్లించకపోతే వాళ్ళు మూడో స్టేజ్ ఇంకా చాలా భయంకరంగా ఉంటుంది విడతల వారిగా జనాల్లోకి తీసుకుపోవాలి కరెక్ట్ అది మనం ఏమో వాళ్ళు ఏమంటారు అంటే ఎన్జిఓ బిల్డింగ్ అంటున్నారు ఈ గోబోయ్య లేదా బాబోయ్య అనే వ్యక్తి మేము ఆల్రెడీ అతన్ని టచ్ అయినాం అంటే ఆయన లేడు ఆయన మన ఆయన కొడుకులు ముస్లాయిన్ ఉన్నాడు వాళ్ళు మనవన్ను ఉన్నారు అవును వాళ్ళు ఆల్రెడీ టచ్ అయినాం టచ్ అయితే వాళ్ళు వాళ్ళ దగ్గర కూడా డాక్యుమెంట్ ఉన్నాయి ప్రాపర్టీ మాదే సార్ మేము ఇన్ని రోజులు మాకు సపోర్ట్ లేక మేము ఒకటి పలికే వాళ్ళు లేక దిక్కు లేక మేము మీరు సపోర్ట్ ఇస్తే కోర్టుకు వెళ్తాం బిల్డింగ్ మా స్థలం మాది అయ్యలేదు ఆ డాక్యుమెంట్ కూడా మా ఇంట్లో లేదు మా పేరుతో ఉన్నట్టు మా తాత పేరుతో ఉన్నట్లే ఉంది తప్ప డాక్యుమెంట్లు మా దగ్గర ఉన్నాయి తప్ప ఒరిజినల్ ఎక్కడ కి ఇవ్వలేదు అనేది వాళ్ళ వర్షను వాళ్ళ వారసుల వర్షను అవును వాళ్ళ కోర్టు పోతే ఏమైతుంది స్థలం మీద వీళ్ళు అక్కడి నుంచి కట్టారనే కదా వాళ్ళు చెప్పేది మరి ఎవరైతే ఇప్పుడు ఈసీ తీస్తే బాబాయ్ పేరు వస్తుంది వాళ్ళ దగ్గర బాబాయ్ డాక్యుమెంట్లు ఉన్నాయి వాళ్ళ వారసులు ఉన్నారు మరి కోర్టు తీర్పు ఏమిస్తుంది

అది మీద వచ్చేస్తే బిల్డింగ్ ఏదో నువ్వు అక్రమం నీ కోర్టులో నువ్వు చేర్చుకో నువ్వు నీ కోర్టులో క్లియరెన్స్ ఇచ్చినాక మేము మళ్ళీ బాడకు తీసుకుంటాం ఇప్పుడు బాడీకి రద్దు ఒక స్టేట్మెంట్ ఇస్తే నీ బాడకు తీసుకున్న అగ్రిమెంట్ అగ్రిమెంట్ ఉంది కదా దాన్ని రద్దు చేసుకుంటున్నాం ఊరికా జనాల్లో ఒక మెసేజ్ వెళ్ళడానికి అంటే అంటే మేము బాడకు తీసుకున్న అగ్రిమెంట్ ఉంది కాబట్టి అగ్రిమెంట్ మేము రద్దు చేసుకుంటున్నాం నువ్వు కోర్టులో ఏమైనా తెలుసుకొని మళ్ళీ నీదే అని తెలుసుకున్నప్పుడు కోర్టు నీ తిరిపి వచ్చినప్పుడు అప్పుడు మేము మళ్ళీ బాడకు కాలంటే తీసుకుంటాం కానీ అంతవరకు వరకు మాకు బైకు వద్దు అని చెప్పి ఒక వాడిని చెప్పి వాడి మీద తెప్పిస్తే అదే పడి మోసుకుంటాడు పాపం అంతా అవునవును అదేం కరెక్ట్ వీళ్ళకు వీళ్ళు మాది ఎమ్మెలకు ఆయన కొడుకు లేదంటే పార్టీకి నష్టం ఉండదు కరెక్ట్ హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అది చేసుకోలేకున్నారు కాబట్టి అవునవును కరెక్ట్ మీరు చెప్పింది కూడా కరెక్ట్గా అవును చెప్పింది కరెక్ట్ మెసేజ్ కరెక్ట్ ఉంది కానీ కొంటారు కదా పక్కన చుట్టూ పక్కన వల్ల అక్కడ వీళ్ళకు కూడా ఏంటంటే మేము డబ్బులు ఖర్చు పెట్టించినాం కదా మేము వదులుకుంటే మాకు చిన్నతనం అని చెప్పేటోళ్ళు కొంతమంది ఉన్నారు అన్న మనం మనం పార్టీ కార్యం వదిలేమంటే మనం తగ్గినట్టు అన్న మనకు అవమానం అవుతుందన్న అని చెప్తుంటే వాళ్ళు కూడా పౌరుషానికి వెళ్తున్నారు పౌరుషానికి వెళ్తే పార్టీకి నష్ట నీకు నష్టం టికెట్ మళ్ళీ నువ్వు రేస్ లో ఉండాలంటే ఇంత పాపం మళ్ళీ కట్టుకుంటే ఇబ్బంది కదా కరెక్ట్ అవ్వాలి అందుకే నెగిటివ్ ఉంది నెగిటివ్ ఉంది ఓడిపోయినాం అవును మళ్ళీ ఇంకా ఇదే రచ రచ ఇంకా అవుతుంటే ఇంకా ఐతే రేపు టికెట్ చూడడానికి కూడా మన దగ్గరికి ఆయన జగన్మోహని ఆలోచన చేస్తారు కదా హండ్రెడ్ పర్సెంట్ ప్రజల్లో బాగా నీకు పేరు పెరిగినప్పుడు ఎందుకు అవసరం క్యానెటర్ మార్చుకుని అందులో అంటే ఇబ్బంది ఇది పడతారు కదా కరెక్ట్ హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్గా దాన్ని తప్పించుకోవాలంటే ఎగ్జామ్ ఇది నైస్ కి దొబ్బి పెట్టుకొచ్చేస్తే ఇది అయిపోయింది కరెక్ట్ మరి చెప్పండి అంతే మాత్రమే తీసుకున్నాం కదా బాడీకి అగ్రిమెంట్ రద్దు చేసుకుంటున్నాం నీకు కోర్టు నీదే బిల్డింగ్ సంవత్సరాలు నీకు చెల్లుతుందని కోర్టు వచ్చిన పోతే మేము మళ్ళీ బాడకు తీసుకుంటాం అంతే అంతవరకు కోర్టులో నువ్వు వివరణ తెలుసుకోవాలి బయటకు వచ్చేస్తే అయితే ఎట్లా కోర్టు ఖర్చు వీళ్ళే ఖర్చు పెడతారు బిల్డింగ్ కట్టినది వీళ్ళే కాబట్టి వీళ్ళే ఖర్చు పెడతారు ఉంటుంది కానీ ఆ బిల్డింగ్ మీద రాజ్యాంగం తగ్గిపోయింది కదా కరెక్ట్ కరెక్ట్ చుట్టుపక్కల పోయినా అదే చర్చ అదే అది చేసేసి అబ్జాక్ అబ్జాక్ అబ్జాప్ బోర్డు బోర్డు తీసేసిన అనుకో ఆ ఎరిజామ్ బిల్డింగ్ వరకు పోతున్న ఎరుజామ్ ఇది పోతుంది హండ్రెడ్ పర్సెంట్ పోతుంది కరెక్ట్ అంతే కరెక్ట్ సులభంగా తప్పించుకునే మార్గం ఉంది చేసుకోలేక మార్గం కరెక్ట్ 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 అని చెప్పండి మీకు ఏమైనా డ్రిస్ట్ వచ్చిందో లేదా ఇంకా అదొకటి అయితే అదొకటి అయితే ఇంకోటి ఏంటంటే మా ఎమ్మెల్యే గారు స్టాటిస్టిక్స్ ఈ కూటమిలో కుమ్ములాటలు కూటమిలో మన నాయుడు మాట్లాడడం ఇది మాట్లాడడం అది మాట్లాడడం కొంత అంటే కూటమిలో కూటమిలోనే కరెక్ట్ దాన్ని డైవర్ట్ చేయడానికి కూడా ఈ ఫ్లెక్సీ ఒకటి ఉపయోగపడింది అంటే ఆ కూటమిలో కుమ్ములాటలు మర్చిపోవడానికి అందరూ టౌన్ టౌన్ మొత్తం అంతా దీని మీద మీడియా మీడియా మొత్తం ఫోకస్ చేసింది దీని మీదనే ఉంది అదే అదే కరెక్ట్ ఒకసారి ఒక్క కార్యకర్త రావడం లేదు టీడీపీ అవుతున్నారో లేదు మీరు ఒక్కరు కూటమి ఉంటున్నారు కాబట్టి జనసేన ఏడిస్తే ఎవరు రావడం లేదు టీడీపీ నుంచి ఒక్క కార్యకర్త రావడం లేదు చూడచ్చు రావడం లేదు కార్యకర్త అవును అండ్ ఆ కూటమిలో ఆ కూటమిలో కొట్టాటలు ఉన్నాయనే విషయాన్ని మర్చిపోవడానికి కూడా ఇది ఒక ఇది ఒక పాయింట్ ఒక అస్త్రం అయిపోయింది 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 ఇప్పుడు దాని కూటమిలో గురించి ఎవరు మాట్లాడలేదు

కరెక్ట్ కరెక్ట్ ఆహా ఆ స్థాయిలో ఉన్న వ్యక్తిని తక్కువ అంజనేయలేదు కదా చర్లేదు అడిగి పడేసినాడు అందరికి ఆడ కౌన్సిలింగ్ హాల్లో కాదు మన సూక్ష్మంగా ఒకటి చిన్నది అవును సార్ మధుసూదన్ మధుసూదన్ ఇంత ఎంత లాజిక్ గాలి తీసినాడు చూడు చివరన సన్మానం చేసి మళ్ళీ సన్మానం చేసి గాలి తీసినాడు అవ్వ అంటే ఎంత ఎప్పుడు సంవత్సరం నుంచి కౌన్సిల్ కి రాని వ్యక్తి కూడా ఈరోజు కూటమి ప్రభుత్వంలో కౌన్సిల్ వచ్చి సగర్భంగా కూర్చున్నా అంటే ఫ్రీడమ్ వచ్చినట్లు కదా మార్పు కాదా మధ్యలో మళ్ళీ లేచి అదే సమాధానం చెప్పలేని ప్రశ్నలు అడుగుతున్నాడు కూర్చుంటే ఇంక ఏదో ఒకటి ఏం మాట్లాడినా ఆయన సబ్జెక్ట్ లేదు ఆయన దగ్గర లేదు అసలు లేదు వీళ్ళు బలవంతంగా విలుసుకొచ్చినారు ఎందుకంటే ఎలక్షన్ అయిపోయినప్పటి నుంచి బాజీ ఎమ్మెల్యే దగ్గరికి ఆయన పోవడం లేదు

మహిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిధ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించారు